తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
akshaya tritiya, ఈసారి akshaya tritiya ఏ రోజు వస్తుంది? దాంతోపాటు ఆ రోజు కనుక ఎవరైనా కూడా సద్వినియోగం చేసుకోవాలి అంటే ఎలా చేసుకోవచ్చు అంటారు?
తప్పకుండా. akshaya tritiya ఏప్రిల్ ముప్పయో తారీఖు వైశాఖ శుక్ల తదియ అని పిలువబడేటువంటి రోజున అక్షయ తృతీయగా మనందరం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ వైశాఖ శుక్ల తదియ నాడు కృతయుగము ప్రారంభమైందంటండి. అందుక అందుకోసమే ఆ రోజున మనం ఏ పుణ్య కార్యక్రమము చేసినా, ఏ దాన ధర్మములు చేసినా, లేకపోతే ఏ పరిహారములు చేసినా, పితృతర్పణములు చేసినా, ఎలాంటివి ధ్యానము, జపము, హోమము ఏమి చేసినా సరే కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అంటే అక్షయం అవుతుంది. అందుకోసమే దాన్ని akshaya tritiya అని పిలుస్తూ ఉంటారు. అయితే జనరల్గానే యొక్క akshaya tritiya బుధవారము రావడం అనేటువంటిది చాలా రేర్ కాంబినేషన్, చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. అందులోనూ akshaya tritiya రోహిణీ నక్షత్రంతో కూడి రావడం అనేటువంటిది ఇంకా అరుదుగా వస్తూ ఉంటుంది. అలాంటి కాంబినేషన్స్తో ఈ యొక్క సంవత్సరం ఏప్రిల్ ముప్పయో తారీఖున akshaya tritiya వచ్చింది. చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏమిటి అంటే అమ్మ, akshaya tritiya నాడు బంగారము కొంటే అక్షయం అవుతుంది, చాలా ఎక్కువగా పెరుగుతుంది, మేము ధనవంతులు అవుతాం అనేటువంటి అపోహతో విపరీతంగా బంగారం కొంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. ఆ రోజున శాస్త్రము బంగారాన్ని దానం చేయమని చెప్పింది, భూమి దానం చేయమని చెప్పింది, గోదానము చేయమని చెప్పింది, లేని వాళ్ళకి అన్నదానము చేయమని చెప్పింది, జలదానము చేయమ అంటే వాటర్ పంచమని చెప్పింది, చెప్పులు లేని వాళ్ళకి చెప్పులు ఇచ్చినా, పడుకోవడానికి వసతి లేని వాళ్ళకి ఒక దుప్పటో తలగడనో లేకపోతే ఏదైనా ఒక చాపో ఏదైనా ఇచ్చినా, లేకపోతే పెరుగు దానంగా ఇచ్చినా, గోధుమలు శనగలు ఈ రెండు పెరుగు, ఈ మూడు చాలా ముఖ్యమైనటువంటి అంశాలండి. గోధుమలు, పెరుగు, శనగలు ఎవరైతే akshaya tritiya నాడు దానంగా ఇస్తారో వాళ్ళకి శాశ్వతమైనటువంటి శివ సాయుధ్యము అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. అయితే ఎవరైతే ఆ రోజున భోజనం పెడతారో, ఎవరైతే గోదానము చేస్తారో, ఎవరైతే భూదానము చేస్తారో, ఎవరైతే బంగారాన్ని దానంగా ఇస్తారో, బట్టలు లేని వాళ్ళకి ఎవరైతే వస్త్రదానము చేస్తారో, ఎండలో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి గొడుగు దానంగా ఎవరైతే ఇస్తారో, వీళ్ళందరికీ కూడా వాళ్ళు పడేటువంటి దరిద్రములు, దోషములు, కష్టములు, క్లేశములు అన్నిటి నుంచి బయటికి రావడానికి, ఇమీడియట్ రిజల్ట్స్ రావడానికి akshaya tritiya నాడు చేసేటువంటి ఈ దాన ధర్మములు పనిచేస్తాయి. అయితే మనం బాగా చూస్తే పితృదోషము అనేటువంటి ఒక దోషం ఉంటుందండి. దానివల్ల వివాహం కాని వాళ్ళు ఉంటారు, దానివల్ల సంతానము కలగనటువంటి వాళ్ళు ఉంటారు, దాని మూలాన సెటిల్మెంట్ లేకపో లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు, యాక్సిడెంట్స్ అయ్యేవాళ్ళు, కోర్టుల్లో కేసులు ఇరుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి పితృదోషాన్ని తొలగించుకోవడం కోసము akshaya tritiya రోజున ఎవరైనా సరే పితృతర్పణము చేసినా, లేకపోతే చనిపోయినటువంటి పితృదేవతల పేరు చెప్పి పితృతర్పణములు వదిలినా, వాళ్ళ పేరు చెప్పి భోజనము పెట్టినా, పితృదోష నివారణార్థము ఏవైనా పుణ్య కార్యక్రమాలు, పూజలు, పరిహారములు చేసినా వెంటనే సిద్ధిస్తాయి. అటువంటి గొప్ప తిథి akshaya tritiya. మనం బాగా చూస్తే అమ్మా, కుజదోషము, కాలసర్పదోషము అని రెండు ఉంటాయి. దాని మూలాన వైవాహిక జీవితంలో ఇబ్బంది పడుతున్నటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. భర్త సరిగ్గా పట్టించుకోవట్లేదు, అత్తగారి తరపున వేధింపులు, భర్త యొక్క ఆరోగ్యం బాగోట్లేదు, ఆర్థిక పరిస్థితి మెరుగ్గా లేదు, బాగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి సమస్య సంపాదించిన డబ్బు సంపాదించినట్టుగానే ఖర్చు అయిపోతుంది, రూపాయి కూడా నిలబడట్లేదు. ఈ ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ అక్షయ తృతీయే. ఇలాంటి పుణ్యతిథులు, పుణ్య నక్షత్రములు, పుణ్యవారములు కలిసినటువంటి రోజున ఏదైతే మనము పుణ్య కార్యక్రమాలు, దాన ధర్మములు చేస్తామో మన కర్మ అనేటువంటిది నాశనం చేసుకుంటాము. అంటే మన పాప కర్మ దహింపజేసి మనము ఒక పుణ్య కార్యక్రమం చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాన్ని అనుభవిస్తాము. తరువాత చాలామంది రుణ బాధలు అంటే అప్పుల బాధల్లో ఉండడము, బంగారము తాకట్టు పెట్టేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళడము, తరువాత ఇంకా చెప్పాలంటే వైవాహిక జీవితంలో వచ్చేటువంటి సమస్యల వల్ల సూసైడల్ టెండెన్సీస్ పుట్టడము, ఇవన్నీ కూడా ఒక మనఃక్లేశములు అంటారు. అంటే మానసిక ఒత్తిడి, ఇవన్నీ కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా అక్షయ తృతీయ నాడు కనుక పరిహారములు పర్సనల్ చార్ట్ ద్వారా చూసుకుని చేసుకుంటే ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి వెంటనే వాటి నుంచి బయటకు రాగలుగుతారమ్మ.
ఈ అక్షయ తృతీయ రోజు మకర రాశి వారు ఏ విధంగా ఉపయోగించుకుంటే వాళ్ళు అనుకున్న రిజల్ట్స్ వాళ్ళకి వచ్చే అవకాశం ఉందంటారు ఉమాగారు?
తప్పకుండా అమ్మ. మకర రాశి వాళ్ళకి ఏదైతే ఈ అక్షయ తృతీయ అనేటువంటి విషయం మనం మాట్లాడుతున్నామో, మకర రాశికి జనరల్గానే మొన్న జరిగినటువంటి షష్టగ్రహ కూటమి అండ్ శని యొక్క ట్రాన్సిట్ వల్ల ఏలినాటి శని వెళ్ళిపోవడం లాంటివి జరిగినప్పటికీ కూడా రాబోయే మే పదిహేనో తారీఖు తర్వాత గురుడు వీక్ అవ్వడము, అంటే గురుబలం అనేటువంటిది తగ్గడము లాంటివి జరుగుతూ ఉన్నాయి. సో దీనివల్ల ఏంటి అంటే ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో పడడానికి, ఆర్థిక లావాదేవీల్లో వ్యవహార దోషాలు పట్టడానికి, పేరు ప్రఖ్యాతుల విషయంలో ఇబ్బంది కలగడానికి, లేనిపోని సమస్యల్లో ఇరుక్కుని ఆ ఎలిగేషన్స్ అవి ఫేస్ చేస్తూ చాలా ఇబ్బంది పడడానికి, వృత్తిరీత్యా అభివృద్ధి పొందడానికి ఎన్నో ఆటంకాలు కూడా అవి కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ విశ్వావసునామ సంవత్సరం మే పదిహేను తర్వాత నుంచి కనబడుతున్నాయి. ఇకపోతే మే పద్దెనిమిది తర్వాత పట్టబోయే రాహుగ్రహ సంచారం రెండవ స్థానము అంటే కుంభంలో జరగబోతోంది. దీని మూలాన కూడా ఆర్థిక పరమైన విషయాల్లో ఇబ్బందులు, విద్యాపరంగా ఆటంకాలు, ఇంకా చెప్పాలి అంటే కూలంకషంగా అప్పుల బాధ అనేటువంటిది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే ఒరిజినల్ అంటే మకర రాశి వాళ్ళకి the original seventh house వచ్చేసి చంద్రుడు అవుతారు. ఈ చంద్రగ్రహ సంచారము ఫ్యామిలీ ఎమోషన్స్లో వీళ్ళకి ఆ బాధ, సెన్సిటివిటీ, ఆ ఎమోషనల్ థింగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈవెన్ వైవాహిక జీవితంలో ఇబ్బంది పడే వాళ్ళకి కూడా. దీంతో పాటుగా న్యూరో ప్రాబ్లమ్స్ కానీ, ఈఎన్టీ ప్రాబ్లమ్స్ కానీ వీళ్ళకి ఎక్కువ శాతం వచ్చే అవకాశాలు, దానివల్ల వచ్చేటువంటి సమస్యలు బాధ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇకపోతే the original twelfth house వచ్చేసి వీళ్ళకి ధనస్సు అవుతుంది. అంటే విపరీతమైన డబ్బులు ఖర్చు అవ్వడము, రూపాయి కూడా నిలబడకపోవడము. మకర రాశి వాళ్ళకి మాకు రూపాయి కూడా నిలబడట్లేదండి, ఎంత సంపాదిస్తున్నానో అంతా వెళ్ళిపోతుంది, ఆ ఈఎంఐ, ఈ ఈఎంఐ, ఈ లోను, ఆ లోన్ అంటూ అన్నీ వెళ్ళిపోతున్నాయనే బాధ ఉంటే akshaya tritiya నాడు తప్పకుండా మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయండి. akshaya tritiya నాటికి మీ పర్సనల్ చార్ట్ చూసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి దోషాలకి ఆధారంగా తగినటువంటి శాంతి పూజలు వెంటనే ఆచరించండి. దాని మూలాన శీఘ్ర ఫలితములు, ఇమీడియట్ రిజల్ట్స్ అనేటువంటివి కనబడతాయి. మీరు మళ్ళా వెనక్కి తిరిగి చూసుకోలేనంతగా శుభ ఫలితాలు అనేటువంటివి akshaya tritiya నాడు చేయడం మూలాన మీకు లభిస్తాయి. తరువాత ఏమిటి అంటే మేజర్గా మకర రాశి వాళ్ళు వైవాహిక జీవితంలో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళైతే akshaya tritiya నాడు ఒక ఐదుగురికి భోజనము పెట్టండి, ఎవరికైనా పేదవాళ్ళకి, ఆ సమస్య నుంచి బయటపడతారు. ఎవరైతే నరదృష్టి ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉన్నారో akshaya tritiya రోజున శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రము అని చెప్పబడేటువంటి స్తోత్రాన్ని తప్పకుండా ఒక పదకొండు సార్లు పారాయణ చేయండి. నరదృష్టి నుంచి బయటకు వస్తారు.
ఎలా అండి ఎవరికైనా కూడా అంటే akshaya tritiya రోజు ఉపయోగించుకొని వాళ్ళు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో దానికి సంబంధించి వారి యొక్క రాశులు అలాగే వారి యొక్క పర్సనల్ చార్ట్ చూపించుకొని దానికి పరిష్కారం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది?
తప్పకుండా అమ్మా. మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించిందండి. అయితే పర్సనల్ చార్ట్ అనేటువంటిది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చమ్మా. ఎందుకు అని అంటే గోచారము, గ్రహచారం అని రెండు వేరువేరుగా ఉంటాయి. మీ పర్సనల్ చార్ట్లో ఏవైతే దోషాలు ఉంటాయో అవే మిమ్మల్ని కర్మ ద్వారా వచ్చినటువంటి దోషములు పట్టి పీడిస్తూ ఉంటాయి, కష్టాలకి దారితీస్తూ ఉంటాయి. ఏదో కష్టం వచ్చింది, ఏదో బాధ వచ్చిందంటే దానికి కారణం ఏదో ఒక కర్మ ఉంటుంది, దాన్ని సిగ్నిఫై దాన్ని ఇండికేట్ చేసేటువంటి ఒక గ్రహం ఉంటుంది. ఎప్పుడైతే ఆ గ్రహానికి సంబంధించి ఆధిపత్యాన్ని వహించి అధిదైవాలకి సంబంధించిన పరిహారములు ఇలాంటి పుణ్యతిథుల్లో చేస్తామో వెంటనే ఆ ప్రాబ్లం నుంచి బయటపడతాము. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేసి మా కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా మాట్లాడి ఆ పరిహారములు చేయించి మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తాను.
Thank you అండి. Thank you so much.
నమస్తే అమ్మా.